జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళకి నేను ఎలాగ శిక్ష వేస్తానో ఇప్పుడే విని తెలుసుకో అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి ఆనందం, ప్రశాంతత లేదు కదా. నెమ్మది, సంతోషం లేని జీవితాన్ని ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు కదా. ఇక ఎలాంటి దిగులు నువ్వు పడవలసిన పని లేదమ్మా. నీకు కావాల్సింది నీకు ఇచ్చే సమయం వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ కూడా మెరుపు వేగంలో జరిగిపోతాయి. నువ్వు ఆశ్చర్యపోయేలాగా ఎన్నో అద్భుతాలు చూపిస్తాను. అది కూడా నువ్వు ఇష్టపడేలా అన్నీ నీకు అనుకూలంగా జరుగుతాయి. ఇప్పటి వరకు కూడా నీ వల్ల దిగులు పడింది లేదు, కష్టపడింది లేదు. నువ్వు నీ పనులన్నీ చాలా వరకు అందరికీ అనుకూలంగానే చేస్తున్నావు. అంతా మంచి స్వచ్ఛమైన మనసున్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా నేను ఎలా ఉంటాను చెప్పు తల్లి. కానీ అలాంటి నిన్ను అందరూ కూడా బాధపడుతున్నారు అన్నదే కదా నీ సమస్య. బాధ కూడా ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వారికి కష్టాలు అని అనుకుంటున్నావు. కానీ తల్లి, అవి తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా కష్టాలు సమస్యలు ఉన్నా సరే చివరికి గెలిచేది మంచి మాత్రమే. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు అమ్మా. అన్ని కష్టాలు నీకు వస్తున్నందువల్లే రోజులు అన్నీ త్వరగా అయిపోవాలని కోరుకుంటున్నావు. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ సమాధానంగా చిరునవ్వునిస్తూ నిదానంగా ఉంటారో వారికంటే గొప్పవారి ఈ లోకంలో ఎవరూ ఉండరు. అవును తల్లి, ఇది అక్షర సత్యము. అందరూ ఎంత నిజాయితీగా ఉన్నా ఎక్కడో కొంతమంది మాత్రం నీతో మాట్లాడుతామా వద్దా, నమ్ముతామా వద్దా, వీరి వల్ల అసలు నా పనులు జరుగుతాయా లేదా, వీళ్ళల్లో మాట్లాడడం వల్ల నాకు ఏదైనా చెడ్డ పేరు వస్తుందా, ఆపద వస్తుందేమో అని ఆలోచించి ఆలోచించి తర్వాత నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నా బిడ్డమైన నువ్వు అలా కాదు.
ఎవరు ఏమి అనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తావు, అలానే చేస్తావు. తెలిసిన వారైనా తెలియని వారైనా దూరం వారైనా ఇలాంటి భేదాలు ఏమీ లేకుండా అందరితో సమానంగా ఉంటావు. అది నీ బలంగాను మారింది, అదే నీ బలహీనం కూడా అయింది. తప్పకుండా ఏదో ఒక రోజు ఎదుటివారు నీ మంచితనం గురించి తెలుసుకుంటారు. నువ్వు పూర్తిగా నమ్మకాన్ని పెంచుకుంటారు. నువ్వు కాదు అని వెళ్ళిన వారు కూడా నీ కోసం వస్తారు. నీకు ద్రోహం చేసేవారు, మోసం చేసేవారు లేకుండా చేస్తానమ్మా. ఇంకా నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఇతరులకు నువ్వు ఏం పని చేసినా వారు మంచిగా ఉండాలనే కదా నువ్వు ఆశపడుతున్నావు. వారు బాధపడకూడదు, నన్ను తప్పు పట్టకూడదనే కదా భావంతో ఉంటావు. ఏ పనైనా సరే నిజాయితీగా చేస్తావు. అలా ఉండాలనేదే నీ ఆశ కూడా. సరే తల్లి, ఇక్కడ ఈ ప్రపంచంలో ఏది జరిగినా సరే అది నా చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఇంకా నువ్వు దేనికోసం దిగులు పడవలసిన పని లేదు. నీ శత్రువుల్ని నీ ఎదురుగా ఉంచుకో. నీకు ద్రోహం చేయాలనుకున్న వాళ్ళని దూరం పెట్టమ్మా. శత్రువుని ఎదురుగా ఉంచుకునే పని చేసుకోవచ్చు. అలాంటి వారి వల్ల నీకు ఎలాంటి నష్టం కూడా కలగదు. వాళ్ళు నీకు సహాయం చేయకపోయినా నువ్వు జాగ్రత్తగా ఉంటావు. కానీ ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతూనే నిన్ను ఎలా కిందకి తొక్కాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు నువ్వు అసలు నమ్మకు తల్లి. అలాంటి వారిలో నీకు అసలు అవసరం కూడా లేదు అని తెలుసుకో. కొన్నిసార్లు తెలియక తప్పు చేసినా వారిని వారి తప్పులు తెలుసుకునేలా నేను చేస్తాను. వాళ్ళ జ్ఞానం వాళ్ళు తెలుసుకుంటే సరే సరి, లేదంటే తప్పకుండా వాళ్ళు కర్మఫలాన్ని అనుభవించవలసిందే. అందరినీ నేను చూసుకుంటాను కదా. నీకు అన్యాయం చేయాలి అని అనుకునే వారికి నేను శిక్ష వేస్తాను. అది ఎలా అయినా సరే తల్లి. నాకేంట్లే అని అనుకునేవారు చివరకు ఏమీ కాకుండా పోతారు అని తెలుసుకో. ఇతరులు కూడా చెడు చేయాలి అనుకునేవారు అసలు బాగుపడరు. జాగ్రత్తగా గుర్తుంచుకో అమ్మా. ఎవరి కాళ్ళ దగ్గర కూడా నువ్వు జీవించవలసిన పని లేదు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, అంతా మంచిగా జరుగుతుంది. నీకు తోడుగా నీ వారాహి అమ్మను ఉన్నాను కదా. గెలుపు నీ సొంతం అవుతుంది బిడ్డ. ఇక సంతోషంగా ఉండు అని వారాహమ్మ వారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.